Hi hello good morning friends, welcome to LaxmiJagan vlogs. ముందుగా మీ అందరి sravana శుక్రవారపు శుభాకాంక్షలు. ఇక్కడ వెదర్ చూడండి ఎంత కూల్గా ఉందో, వర్షం అయితే పడుతుంది సన్నము ఇట్లుంటుంది. ఇక్కడ మా ఇంటి సైడ్ అయితే వెదర్ ఇట్లుంది, కూల్గా ఉందండి. నేనైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నా, ఇట్లా ముగ్గులు అయితే పెట్టేసి పూజా కార్యక్రమం అయితే ముగించేసుకున్నా. మనకు sravana మాసం అంటేనే స్పెషల్ కదా, ఈ మంత్ మొత్తం పండగలు, వ్రతాలు, నోములు ఇవే ఉంటాయి కదా. ఇక్కడైతే నా మొదటి sravana శుక్రవారం పూజ అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, పూజ కంప్లీట్ అయిన తర్వాత కిచెన్లో చూపిస్తాను మీకు. నేను బ్రేక్ఫాస్ట్ వచ్చేసి షేమియా ఉప్మా చేసిన. చూడండి పొగలు కూడా వస్తున్నాయి, వేడి వేడిగా షేమియా ఉప్మా చేసుకొని తిన్న తర్వాత ఇక్కడ టీ పెట్టుకొని తాగేసి పాలు వేడి చేసేసి పక్కకు పెట్టేసిన. చూడండి ఫ్రెండ్స్, మా లంచ్లోకి ఏం చేసినో చూపిస్తాను. నేనైతే మా పాపకి రైస్ వండేసి పులిహోర కట్టి పంపించేసిన. ఇంకా మాకు వచ్చేసి కర్రీస్ ఏం చేసినో చూపిస్తా చూడండి. కర్రీ వచ్చేసి టమాటా చేసిన. టమా మా బాబుకి చాలా ఇష్టం, అందుకనే టమాటా చేసిన. ఇక్కడ కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది టమాటా కర్రీ. ఇంకా నాకు ఇష్టమైన పచ్చి పులుసు కూడా వేసుకున్నా. పచ్చి పులుసు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇది మన తెలంగాణ స్పెషల్. అందులో పచ్చి పులుసు వీక్లీ టూ టైమ్స్ తినాలంట, పట్టిన కొలెస్ట్రాల్ ఉంటే కూడా పోతుందంట అండి. హెల్త్ పరంగా అయితే చాలా మంచిదంట ఇది. అందుకనే నేనైతే అప్పుడప్పుడు పచ్చి పులుసు చేసుకొని ఇష్టంగా తింటా, నాకు చాలా ఇష్టం. ఇంకా పచ్చి పులుసు చేసినప్పుడు మనకు తెలంగాణ స్పెషల్ ఆవకాయ ఉండాలి కదా, మామిడి ఆవకాయ. చూడండి చూపిస్తా, కొత్త ఆవకాయ పచ్చి పులుసుతో కానీ సాంబార్తో కానీ ఈ ఆవకాయ నంజుకొని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇంకా మీరు పచ్చి పులుసు చేసుకున్నప్పుడు. చూడండి ఫ్రెండ్స్, కొత్త ఆవకాయ చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంది. టిఫిన్స్లోకి అయితే అల్లంతో మా పిల్లలు సాంబార్ పచ్చి పులుసు అట్లాంటివి ఉన్నప్పుడు మాత్రం ఈ ఆవకాయతో తింటారనమాట. ఇంకా పెరుగు పెరుగు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఏ కర్రీ ఉన్నా టమాటా ఉన్నప్పుడు మాత్రం పెరుగు ఖచ్చితంగా ఉండాలి. వాటితో పాటు అప్పడాలు, పచ్చి పులుసు చేసిన కాబట్టి అప్పడాలు. ఇదన్న రోజు మా మొదటి sravana శుక్రవారం లంచ్, పూజ అన్నీ ఇట్లా జరుపుకున్నాము. మీరు ఎట్లా చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.